యాంకర్ రష్మికి తోడుగా మానస్ నాగులపల్లిని హోస్ట్గా జబర్దస్త్ టీం దించింది. ఇప్పటికే దీనిపై ఫుల్ నెగిటివిటీ వచ్చింది. న్యూ చాప్టర్ అంటూ మొదలైన ఈ నయా జబర్దస్త్లో అప్పుడే రెండు మూడు ఎపిసోడ్లు ముగిశాయి. కృష్ణ భగవాన్తో పాటు ఖుష్బు కూడా జడ్జిగా ఉన్నారు. అయితే లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోలో మరో చేంజ్ చేసింది టీం. జూలై నాలుగు ఐదు తేదీలకి సంబంధించిన ఎపిసోడ్స్ ప్రోమోలో జడ్జి సీటులో సింగర్ మను ప్రత్యక్షమయ్యారు. మొన్నే న్యూ చాప్టర్ అంటూ కృష్ణ భగవాన్ని తీసుకురాగా ఇప్పుడు కొన్ని ఎపిసోడ్స్కే మళ్ళీ మార్చేశారు. ఈ సడన్ చేంజ్ చూసి ఆడియన్స్కి ఏం అర్థం కావడం లేదు. ఎందుకంటే కృష్ణ భగవాన్ స్థానంలో కొన్నాళ్ల పాటు నటుడు శివాజీ జడ్జిగా ఉన్నారు. శివాజీ బాగానే మేనేజ్ చేస్తున్నాడు అనుకుంటే ఇంతలో మళ్ళీ కృష్ణ భగవాన్ని పిలిచారు. సరే, ఎలాగో కృష్ణ భగవాన్ జడ్జిగా ముందు చేశారుగా అనుకుంటే ఇప్పుడు సింగర్ మనో వచ్చారు. దీంతో అసలు జబర్దస్త్ షోలో ఏం జరుగుతుందంటూ ఆడియన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే మనోకి ఆ సీట్లో కూర్చోవడం కొత్త ఏం కాదు. జబర్దస్త్ మొదలైన కొత్తలో నాగబాబు మరియు రోజాలు జడ్జిలుగా ఉండేవారు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక నాగబాబు స్థానంలో మనోనే వచ్చారు. కానీ తర్వాత ఆయనకి కొన్ని సింగింగ్ షోలు ఉండడంతో డేట్స్ అడ్జస్ట్ చేయలేక కాస్త గ్యాప్ తీసుకున్నారు. దీంతో కృష్ణ భగవాన్ ఇంకా శివాజీలు వరుసగా ఆ స్థానంలోకి వచ్చారు. ఇప్పుడు మనో మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారంటే కృష్ణ భగవాన్ని పక్కన పెట్టేసినట్టే అని ఆడియన్స్ అనుకుంటున్నారు. లేకపోతే మనోని కేవలం గెస్ట్గా కొన్ని ఎపిసోడ్స్కే తీసుకొచ్చారా అనేది చూడాలి. అయితే ఇలాంటి విషయాలపై జబర్దస్త్ టీం ఎప్పుడూ రియాక్ట్ కాలేదు. ఇక న్యూ చాప్టర్ అంటూ మొదలుపెట్టిన ఈ జబర్దస్త్ ఎపిసోడ్స్కి సెట్లోనే ఆడియన్స్ ఉంటున్న విషయం తెలిసిందే. అంటే స్కిట్ని లైవ్లో చూసేందుకు కొంతమంది ఆడియన్స్కి అవకాశం ఇస్తున్నారు. ఇప్పటి వరకు జబర్దస్త్ ఆడియన్స్లో ఉంది, ఇక నుంచి జబర్దస్త్లో ఆడియన్స్ ఉంటారు అంటూ కృష్ణ భగవాన్ లాంచింగ్ ఎపిసోడ్లో చెప్పారు. ఇక జబర్దస్త్ మాజీ కమెడియన్స్ కొంతమంది రీఎంట్రీ ఇచ్చారు. ముఖ్యంగా రాకింగ్ రాకేష్ మరోసారి తన చైల్డ్ ఆర్టిస్ట్ గ్యాంగ్తో రీఎంట్రీ ఇచ్చారు. ఈ పిల్లలతో అప్పట్లో చేసిన ఫ్యామిలీ స్కిట్లు చేస్తున్నాడు రాకేష్. ఇదిలా ఉండగా Sridevi drama company latest promo వచ్చింది. అయితే ప్రతి వారం ఏదో ఒక థీమ్తో ఎంటర్టైన్ చేస్తూ కొత్త టాలెంట్స్కి ఒక వేదికగా నిలుస్తుంటుంది డ్రామా కంపెనీ. అయితే తాజాగా వదిలిన ప్రోమోలో ఈ ఇంట వేడుక అంటూ సీరియల్ టీంని తీసుకొచ్చింది మల్లెమాల. ఈటీవీ నూతన సీరియల్స్తో సరికొత్త ఎంటర్టైన్మెంట్ అంటూ తమ కొత్త సీరియల్స్ని ప్రమోట్ చేశారు. ఇందులో భాగంగా ఇండస్ట్రీకి వచ్చి ముప్పై ఐదేళ్లు పూర్తి చేసుకున్న నటి యమునని స్టేజ్పై సత్కరించారు. యాంకర్ రష్మి హోస్ట్గా చేసిన ఈ షోలో ఇంద్రజ కూడా ఉన్న సంగతి తెలిసిందే. ఇక ప్రోమో సంగతికి వస్తే ఆది ప్రోమోలో ఎంట్రీ ఇవ్వగా సీరియల్ నటుల గురించి టీంతో మాట్లాడటం, వాళ్ళ దగ్గర నుంచి ఎమోషనల్ లాగుతూ నేను సీరియల్ హీరో అవుతా అంటూ మొదలు పెడతాడు ఆది. వెయ్యి శుభములు కలుగు నీకు, వసుంధర, మెరుపు కలల సంధ్యారాగం, అందాల రాక్షసి, జీవన తరంగాలు, ఆరో ప్రాణం ఈటీవీలో ప్రసారమయ్యే సీరియల్స్లో జంటల్ని పిలుస్తారు. ఆ సీరియల్ యాక్టర్స్తో ఆది వాళ్ళ మీద పంచులు వేయడం, మధ్య మధ్యలో వాళ్ళు కూడా ఆదిని ఆట పట్టించడం, నరేష్ కూడా ఆదితో కలిసి పంచులు వేయడం, సీనియర్ నటి యమున ఎంట్రీ ఇవ్వడం, ఆది మీద పంచులు వేయడం, సీరియల్ జంటలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం సరదా సరదాగా సాగింది. మధ్యలో జబర్దస్త్ స్కిట్స్ వేయడం, నూకరాజు, ఆది ఇంకా మిగతా వాళ్ళు సీరియల్స్ వాళ్ళతో పోటాపోటీగా పాటలు పాడటం, ఇంకా గేమ్స్ ఎమోషన్స్తో ప్రోమో ముగిసింది. ఈ ఆదివారం ఈ ఇంట వేడుక అనే ఎపిసోడ్తో ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. అలాగే ఈ ప్రోమో చూసిన నెటిజన్స్ ఈసారి డోస్ ఎక్కువైంది అంటూ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు.